మీ ఆనందము ఎక్కడిది? What is the source of your joy? Wait a minute ప్రోగ్రామ్ను వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరట శుభములు కలుగును గాక. ప్రియమైన వాళ్ళారా, మనకు లోకంలో మనల్ని ఆనందింపచేసేవి ఏంటి అంటే ఒక ఆట, ఒక టీం గెలవటము, ఆ టీంని మీరు సపోర్ట్ చేశారు కనుక ఆ టీం గెలిస్తే ఆ టీం ఒక 4 కొట్టింది, లేకపోతే ఆ టీంలో ప్లేయర్ ఎవరు బ్రహ్మాండంగా బ్యాటింగ్ చేశాడు, లేకపోతే ఫుట్బాల్ గోల్ కొట్టాడు, ఏదో what ever it is. మీ అమ్మాయికో మీ అబ్బాయికో సీటు దొరికింది, లేకపోతే మీ అమ్మాయికి సంబంధం కుదిరింది, లేకపోతే మీరు మంచి ఉద్యోగం సంపాదించుకున్నారు, ఏమో అంటే the source of Joy ఏదన్నా అవ్వచ్చు. Bible గ్రంథం రెండు సోర్సెస్ చెప్తుందండి. ఒకటి రోమీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయము 17వ వచనంలో పరిశుద్ధాత్మ యందలి ఆనందం అని చెప్తున్నారు. అంటే పరిశుద్ధాత్మతో నింపబడితే గొప్ప ఆనందము. అయితే దేవుని బిడ్డలారా, నేను ఫోకస్ పెడుతున్న విషయం ఏంటంటే తెస్సలోనీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 20వ వచనం, 19, 20 వచనాల్లో పౌలు తన అతిశయానికి, మహిమకు, ఆనందానికి కారణం ఏంటో ఒక మాట రాస్తున్నాడు. చాలా విచిత్రంగా అనిపించింది నాకు. ఏంటి ఆ ఆనందం అంటే, దేవుని బిడ్డలారా ఏమంటున్నాడంటే, ప్రభు రాకడను గురించే కాదు, ప్రభు రాకడను గురించి చాలా ఆనందంగా ఉంది, అతిశయిస్తున్నానని చెప్తున్నాడు, ఓకే. కానీ నా ఆనందము నా మహిమకు కారణము మీరే అంటున్నాడు. ఎవరిని? సంఘానికి, తెస్సలోని సంఘానికి రాస్తూ నా ఆనందానికి కారణం మీరు అంటున్నాడు. దేవుని బిడ్డలారా, నాకు నిజంగా దేవుడు ఒక గుణపాఠం నేర్పించాడండి. ఎందుకంటే నా పరిచర్యలో కానీ ఇతర పరిచర్యలో కానీ క్రైస్తవ సంఘాలను చూసినప్పుడు సంఘాల్లో జరుగుతున్నటువంటి అవకతవకలు, politics, struggle for power. Power అంటే దేవుని శక్తి గురించి కాదు, స్ట్రగుల్ పొలిటికల్ పవర్ గురించి. అంటే మేము ప్రెసిడెంట్ అవ్వాలి, మేము సెక్రటరీ అవ్వాలని కానీ, వాళ్ళు ఎవరో ఏదో సంపాదించుకున్నారు, ఏదో కొనుక్కున్నారు, ఆ పరిచర్య బాగుందంటే కుళ్ళు కానీ, ఇలాగ రకరకాలుగా చాలా సంఘాల్లో కనిపిస్తుంటుంది. ఇది చూసి నేను చాలా నిరాశ పడుతున్నాను. కానీ పౌలు అంటున్నాడు, నా మహిమకు, నా ఆనందానికి కారకులు ఎవరంటే సంగమా మీరే. ఎంత మాట అండి! నాకు చాలా ఆనందం కలిగిందండి, అంటే చాలా ప్రోత్సాహం కలిగింది. ఎందుకంటే ఇంచుమించు 27 సంవత్సరాల తర్వాత నాకు ప్రోత్సాహం లేదు ప్రభా, నువ్వు ప్రోత్సహించు, నువ్వు ప్రోత్సహించు, నువ్వు ప్రోత్సహించు అని దేవుణ్ణి అడుగుతుంటాను యేసు ప్రభు వారిని. ఈరోజు ఈ వాక్యం మీ దగ్గరికి తీసుకొస్తూ వింటున్నావే, మీరేనండి, మీరు వింటున్నందువలన నాకు ప్రోత్సాహం. ఈ మాట తీసుకొచ్చి మిమ్మల్ని బలపరుస్తున్నానే, నా ఆనందానికి కారణం మీరు. నేను ఘనత పొందుకోవటానికి, నేను మహిమపరచబడటానికి కారణం ఏంటంటే మీరే. మీరు వింటున్నారు, బలపరచబడుతున్నారు, మీరు ప్రోత్సహింపబడుతున్నారు, మీ జీవితంలో ఎన్నో జవాబులు పొందుకుంటున్నారు. చాలామంది నాతో అప్పుడప్పుడు చెప్తుంటారు, ఏమనంటే, మేము ఆ రోజు చాలా స్ట్రగుల్లో ఉన్నామండి, రాత్రి మేము మాట్లాడుకున్నాం, ఉదయం Wait a Minute programme అని ఆన్ చేయగానే ఆ మాట మాతో డైరెక్ట్గా మాట్లాడారు దేవుడు, మిమ్మల్ని వాడుకున్నారు అని చెప్తుంటే నాకు చాలా సంతోషం వేస్తుంది. ఎందుకంటే దేవుని చేతిలో నేను ఒక పరికరంగా ఉన్నానా? దేవుని చేతుల్లో నేను ఒక పనిముట్టుగా ఉన్నానా? దేవుని బిడ్డలారా, నాకు ఎంత ఆనందమో తెలుసండి. It's a greatest source of encouragement. మీరు పంపించే లైక్స్, మీరు పంపించే ప్రోత్సాహకరమైనటువంటి కామెంట్స్ నాకు చాలా ఆనందం కలుగు చేస్తుంటాయి. పౌలు గారు ఆ రోజుల్లో యూట్యూబులు లేవు, ఫేస్బుక్లు లేవు, ఏమీ లేవు. కానీ తను వింటున్నటువంటి సాక్ష్యాలను బట్టి, సంఘాన్ని బట్టి నేను చాలా ఆనందిస్తున్నానని చెప్తున్నాడు. దేవుని బిడ్డ, చేతులు జోడించి నమస్కరించి మీకు అందరికీ కూడా ప్రభు పేరట వందనాలు చెల్లిస్తున్నాను. Because you are the source of my encouragement today. ఈరోజు నాకు ప్రోత్సాహం కలగటానికి గల కారకులు మీరు. కనుక మీరు ఎక్కడున్నా వీక్షిస్తున్నందుకు కానీ, వింటున్నందుకు కానీ, మీరు ఈ పరిచర్యలో పాలు పంపులు పొందుతున్నందుకు కానీ నాకు చాలా ఆనందము, చాలా ప్రోత్సాహం. నేను చాలా జాగ్రత్తగా మాట్లాడుతున్నానండి.
I'm not talking about offerings. Offering గురించి మాట్లాడటం లేదండి నేను. No, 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 that's besides the point. ఎందుకంటే మీరు కానుకలు ఏమన్నా ఇస్తే నాకు కాదు కదా, దేవుడికి ఇస్తున్నారు. మీరు వెళ్ళే సంఘాలకి ఇవ్వచ్చు. మీరు ఎక్కడికి వెళ్తున్నారో అక్కడ నమ్మకంగా ఉండండి. కానీ నా ప్రోత్సాహం, మీరు వింటున్నారే, బలం పొందుతున్నారే, ఆత్మీయంగా ఎదుగుతున్నారే, అది నా ప్రోత్సాహం. Thank you. నేను ప్రభువుని ఘనపరుస్తున్నాను, ఎందుకంటే ఆయన చేతుల్లో ఒక పనిముట్టుగా నేను ఉన్నాను. ఆ పనిముట్టుగా ఉండటం నాకు ఎంతో గొప్ప భాగ్యం. అందుకే ఒక మాట నేను చెప్పి ప్రార్థన చేస్తాను ఈరోజు. ఏంటంటే, యోహాను సువార్తలో ఒక దగ్గర బాప్తిస్మం ఇచ్చే యోహాన్ అంటాడు, తన సంతోషమట ఆ విడిది గదిలోకి పెండ్లి కుమారుడు పెండ్లి కుమార్తె వెళ్ళిన తర్వాత పెండ్లి కుమారుడు స్వరం విని తను ఆనందిస్తున్నాడట. దేవుని బిడ్డలారా, ఆ గదిలో పెండ్లి కుమార్తెగా భాగంగా, లేకపోతే పెండ్లి కుమార్తెలో భాగంగా, సంఘంలో భాగంగా నేను ఉన్నాను కనుక సంతోషం అంటం లేదు. తన బయట ఉండి నేను సంఘాన్ని కట్టాను, యేసు ప్రభు వారికి అప్పచెప్పాను, యేసు ప్రభు వారు ఈ సంఘాన్ని తీసుకుని ఆయన ముఖ్యమైనటువంటి మేడగదిలోకి, ఆయన సిద్ధపరిచినటువంటి స్థలములకు తీసుకువెళ్ళారే, అది నా సంతోషం అంటున్నాడు. ఈరోజు ఉదయం దేవుని బిడ్డలారా, నా సంతోషం కూడా అదే. నేను ఆయన చేతుల్లో ఒక పనిముట్టుగా వాడబట్టు, it's a great honour and privilege. మీకు పరిచర్య చేయటానికి దేవుడు నాకు ఇచ్చిన అవకాశమును బట్టి నేను ఎంతో కన్నీటితో ఇవి ఆనంద బాష్పాలండి. ఎస్, దుఃఖంతో ఈ కన్నీళ్ళు కారుస్తూ ఈ ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నాను. Thank you so much. పరిశుద్ధుడ ప్రభా, మీకు వందనాలు, స్తోత్రాలు. నీ బిడ్డలను నాయన నాకు ఇచ్చి మీరు నన్ను ప్రోత్సహిస్తున్నందుకు వందనాలు ప్రభా. ఇది చాలా విచిత్రమైనటువంటి ఆనందము. ఎస్, నేను సంఘంలో ఉన్నానే, అందుకే నేను ఎంత ఆనందిస్తున్నానన్న భావం వారికి కూడా కలుగు చేయమని, ఈ సంఘాన్ని బట్టి మాకు ఆనందమని, ఈ పరిచర్ని బట్టి మాకు ఆనందమని నీ బిడ్డలకి సంతోషం దయచేయండి, ఆనందం దయచేయండి. అలాగే నాకు ఇచ్చినటువంటి ఆనందం బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తూ మీ పాదముల దగ్గరికి వచ్చి నీకు లెక్కలేని స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ, ఎంత గొప్ప ధన్యత, ఎంత గొప్ప భాగ్యం ఇచ్చావు ప్రభా, నీకే స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.